భూమి మరియు భూమిపై ఉన్న ప్రతిదీ గంటకు సుమారు పదహారు వందల కిలోమీటర్ల వేగంతో విపరీతంగా కదులుతాయి. ఒకవేళ భూమి అకస్మాత్తుగా తిరగడం ఆగిపోతే భారీ సునామీలు, తుఫానులకు దారితీస్తుంది. దీనివల్ల భూమధ్య రేఖ ఉబ్బినట్లు మారుతుంది మరియు సముద్రాలు, మహాసముద్రాలు ధృవాల వైపు కదులుతాయి. భూమధ్య రేఖ వద్ద ఎండిపోయిన భూ ప్రాంతం ఏర్పడుతుంది. సూర్యునికి ఎదురుగా ఉన్న వై భూభాగం విపరీతమైన వేడి, మరొక వైపు ఘోరమైన చలి ఏర్పడుతుంది మరియు ఆరు నెలల పగలు, ఆరు నెలలు రాత్రి ఏర్పడుతుంది. భూమి తిరుగుతున్న వేగం కారణంగా ప్రజలు, భవనాలు, కార్లు, మహాసముద్రాలు, గాలి కూడా ఆ వేగంతోనే కదులుతూ ఉంటాయి. ఇది ఒక భారీ షాక్ వేవ్ లాగా అనిపిస్తుంది. అన్ని సముద్రాలు, మహాసముద్రాలు ధృవాల వైపు కదలడం వల్ల ఒక మహాసముద్రంలా ఏర్పడుతుంది. విపరీతమైన ఉష్ణోగ్రతల వ్యత్యాసాలు, భారీ తుఫానుల వల్ల వాతావరణం పూర్తిగా మారిపోతుంది. అపకేంద్ర బలం లేకపోవడం వల్ల భూమధ్య రేఖ వద్ద బరువు పెరిగి ధృవాల వద్ద బరువు తగ్గితే భూమి ఒక పెద్ద గోళంలా మారవచ్చు. భూమధ్య రేఖ ప్రాంతం ఒక ఎడారిలా మారుతుంది. ధ్రువ ప్రాంతాలు సముద్రంతో నిండిపోతాయి.